Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నిన్న మిరియాల రసం పెట్టాను ఫ్రెండ్స్, ఆంధ్ర స్టైల్లో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు మా దర్శి ఏం చేయబోతుంది అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి డబుల్ కా మీఠా చేయబోతున్నాను ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. డబుల్ కా మీఠాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బ్రెడ్ 4 పీసెస్ తీసుకున్నాను, డ్రై ఫ్రూట్స్, యాలకులు, ఫుడ్ కలర్ ఆరెంజ్ కలర్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. మిల్క్ నార్మల్ తీసుకున్నాను, మీకు కావాలనుకుంటే క్రీమ్ మిల్క్ అయినా తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆయిల్, షుగర్, గీ. ప్రాసెస్లోకి వెళ్దాం జల్దీ పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బ్రెడ్ ఇందాక ఇలా ఉంది కదా, ఈ ఎడ్జ్లో ఉన్న బ్రౌన్ పార్ట్స్ అన్నీ తీసేసుకొని ఇలా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా కట్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి ఈ విధంగా, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా బాండీ పెట్టుకుందాం. బాండీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. గీ వేసుకుందాం ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి. గీ వేడొచ్చిందిగా ఫ్రెండ్స్. ఇప్పుడు జీడిపప్పు వేద్దాం. జీడిపప్పు, కిస్మిస్ ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎలా ఫ్రై అయ్యాయో చూసారు కదా, ఇవి పక్కన తీసుకుందాం, ఒక ప్లేట్లో తీసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. మీరు నెయ్యి ఉంటే, నెయ్యి ఎక్కువ ఉంటే పోసుకోండి. మా ఇప్పుడు అవైలబుల్లో లేదు కాబట్టి ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, నెయ్యితో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే ఆయిల్ వాడుతున్నాను, మీరు నెయ్యి ఇష్టమైతే నెయ్యి వాడేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిందో ఒక 5 మినిట్స్ ఉంచుదాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ వేద్దాం. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడు ఒకసారి టర్న్ చేసుకుందాం, అదే తిప్పుకుందాం ఫ్రెండ్స్. వావ్, చూసారా, ఇలా అన్నీ తిప్పేసుకుందాం ఫ్రెండ్స్. రెండు వైపులు టర్న్ చేసుకున్నాం కదా, అదే తిప్పుకున్నాం కదా, ఇప్పుడు తీసేసుకుందాం. తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగే అన్నీ తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకో బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు హాఫ్ లీటర్ మిల్క్ ఉన్నాయి కదా, నార్మల్ మిల్క్, అవి క్రీమ్ మిల్క్ అయ్యే వరకు బాయిల్ చేసుకుందాం.
ఫ్రెండ్స్, గరిటె తీసుకొని ఇలా తిప్పుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. క్రీమ్ మిల్క్ అయ్యే వరకు ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇలా తిప్పుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. క్రీమ్ అయ్యే వరకు ఒక 15 మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్. స్లోగా తిప్పుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇలా తిప్పుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్ ఓపికగా, క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు. డబుల్ కా మీఠాకి ఓపిక ఎక్కువ ఉండాలి ఫ్రెండ్స్ డబుల్ కా మీఠా చేయడానికి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూసారా ఎలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిందో? ఓపికతో తిప్పుతూనే ఉన్నాను ఫ్రెండ్స్ 15 మినిట్స్ వరకు. క్రీమీ స్ట్రక్చర్ వచ్చిందిగా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి యాలకులు, పిస్తా బాదం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేద్దాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసరికి ఎలా కలర్ఫుల్గా ఉందో కదా ఫ్రెండ్స్. మీ దర్శి భలే అన్ని వంటలు నేర్చుకుంటుంది కదా ఫ్రెండ్స్. మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్, ఒకసారి తిప్పుకుందాం. ఇది తయారైందిగా ఫ్రెండ్స్. ఇది పక్కన పెట్టుకుని షుగర్ సిరప్ తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. బాండీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వేరొకటి స్టవ్ వెలిగించుకుందాం. ఒక కప్పు వాటర్, ఒక కప్పు షుగర్ వేసుకుందాం ఫ్రెండ్స్. షుగర్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా తిప్పుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. ఈ సిరప్ అనేది జ్యూసీ జ్యూసీగా స్టిక్కీ స్టిక్కీగా వచ్చే వరకు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఒకసారి తిప్పుకుందాం. ఇలా స్టిక్కీగా వచ్చిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, స్టిక్కీ స్టిక్కీగా ఉంది కదా. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బ్రెడ్ స్లైసెస్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఇలానే మొత్తం వేసుకుందాం. ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ వేసుకుందాం లైట్గా. అసలైతే జ్యూసీలోనే వేసుకోవాలి, అదే పంచదార పాకంలోనే వేసుకోవాలి. నేను మర్చిపోయాను ఫ్రెండ్స్. లేకపోతే మీరు కుంకుమ పువ్వు అయినా వేసుకోండి. నేను లైట్గా వేసాను. ఇలా 2 మినిట్స్ ఇలా ఉంచేయండి ఫ్రెండ్స్ సిమ్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, ఇందాక ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్ క్రీమ్ మిల్క్, అది దీంట్లో యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సిమ్లోనే పెట్టండి. ఇది యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం ఇలాగే యాడ్ చేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. తిప్పుకొని ఇలా 2 మినిట్స్ ఉంచుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? సిమ్లోనే ఉంచేయండి. జీడిపప్పు కిస్మిస్లు వేద్దాం ఫ్రెండ్స్.
1 మినిట్ అలా ఉంచేసి ఇక దింపేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక బౌల్లో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ చేసి చూపిస్తాను. ఇలాగా అన్నీ తీసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మొత్తం బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మీకు పెడుతున్నాను అని నేనే తినేస్తాను ఫ్రెండ్స్. మాటల్లో మాట్లాడుకోవటాలు ఫ్రెండ్స్, తింటే వారేవా అనాల్సిందే ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దర్శి ఏంట్రా నువ్వు ఇలా నేర్చుకుంటున్నావు అంటారు. చూసారా ఫ్రెండ్స్, ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. నాకు మటుకు ఎక్సలెంట్గా నచ్చింది ఫ్రెండ్స్. నిజం ఫ్రెండ్స్, మీకు చెప్పుకుంటూనే తినేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దర్శి ఎలా వచ్చింది చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.